అలంపూర్ మండలంలో, అలంపూర్ విలేజ్, అలంపూర్ అలంపూర్ పట్టణంలో ఈరోజు మొక్కజొన్న కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఆ ఈ విషయంలో ఈ దీనిలో ఈ, ఆ, జిల్లా అధికారులు, మన లోకల్ పిఎస్ఎస్ చైర్మన్ చైర్మన్ గారు, కోఆపరేటివ్ చైర్మన్ గారు, మన వార్డు మెంబర్స్, రైతులు పాల్గొనడం జరిగింది. ఈ రైతులకి ఇది ఏ- ఏమనుకుంటున్నారు అయితే ఈ ప్రభుత్వం పెట్టిన ఈ మొక్కజొన్న కొ- కొనుగోలు కేంద్రాన్ని కేంద్రాన్ని ఉ- ఉపయోగించుకోవాలా. అదేవిధంగా రైతులకు కూడా ఇప్పుడు రైతులు కౌలు రైతులు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కౌలు రైతులు. ఆ రైతులు పోయి వాళ్ళ బాధ ఏమంటే ఇప్పుడు తంబేల సంచులు, ఇప్పుడు సంచి తీసుకున్నప్పుడు తంబేలా, మా కార్డు దగ్గర తంబేలా, ఆ తంబులు లేకుండా నేను కలెక్టర్తో మాట్లాడి మాట్లాడతానని చెప్పాను. కా- మా- మాట్లాడి ఇప్పుడు ఇది తంబు లేకుండా కనీసం ఓటీపీ వస్తట్టు ఈ రైతులు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఈ కౌలు రైతులకు బెంగళూరు, హైదరాబాదు ఇక్కడ కూడా ఉంటారు, దూరంగా ఉంటారు. కనీసం వీళ్ళకి రైతులకి కౌలు రైతు న్యాయం జరగాలంటే కనీసం ఓటీపీ పెడితే తేవాలని ఈ ప్రభుత్వానికి, ఈ అధికారాన్ని కలెక్టర్ గారు కోరడం జరిగింది. ఈ కలెక్టర్ గారు చెప్పినాను, కలెక్టర్ గారు ఈ రెండు మూడు రోజుల్లో చెప్పి చెప్తాను చెప్పాను. Thank you.